నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతిరోజు మనకు దుఃఖము, బాధ, వేదన ప్రతిరోజు మనకు సంభవించవచ్చు. కానీ అందులో నుంచి బయటికి తీసుకొచ్చేది ఎవరు? నిన్ను ఓదార్చేది ఎవరు? ప్రభు వాక్యమే. ఈ వాక్యం నిన్ను ఓదార్స్తుంది, ధైర్యపరుస్తుంది. నేనున్నాను, భయపడకు అని చెప్తుందండి. ఈ మాట ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటావో, ఈ మాట ఎప్పుడైతే పట్టుకుంటావో, ఎంత బాధలో ఉన్నా, ఎంత కృంగిపోయినా అక్కడి నుంచి మరలా నిన్ను లేవనెత్తేదే ప్రభు వాక్యం. ఈ వాక్యం మనం ఎప్పుడైతే ఆధారపడతామో ఈ వాక్యం మీద, నీ శ్రమలో, నీ దుఃఖంలో, ఓదార్పు లేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు బయటికి నడిపించబడతావు. ఉత్సాహ గానములతో మరలా నువ్వు జీవ మార్గంలో నడిపించబడతావు. నమ్మండి, విశ్వసించండి, ప్రభు వాక్యమని గట్టిగా పట్టుకోండి. దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనం. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని వాక్యం నిత్యం నిలిచేది. భూమి ఆకాశములు గతించిన ఆయన మాటలు గతింపవని వాక్యంలో రాయబడింది. ఈ మాటలు ఎప్పటికి గతించవు. ఈ మాటలు ఎవరైతే భద్రపరుచుకుంటారో, ఎవరైతే తీసుకుంటారో, ఎవరైతే ఈ మాటను పట్టుకుంటారో వారి శ్రమలో, దుఃఖంలో, వేదనలో, బాధలో, సమస్యల్లో అక్కడి నుంచి బయటకు మరలా నడిపించబడతావు. మరలా నీ స్థితి మార్చబడుతుంది, మరలా నువ్వు వెలిగించబడతావు. ఎందుకంటే ఆయన మాటలు శ్రేష్టమైనవి, ఆయన మాటలు బలమైనవి. ఆయన మాట పట్టుకున్న వారందరూ కూడా ధైర్యం పొందుతారండి. నువ్వు ఈ మాట వల్లనే ధైర్యపరచబడాలి, ఈ మాట వల్లనే ఆదరణ పొందాలి, ఈ మాట వల్లనే నువ్వు బయటికి రావాలి, వేరెవ్వరిని తీసుకురాలేరు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమైన తర్వాత శిష్యులందరికీ వారికి కూడా శ్రమ వచ్చింది, బాధ వచ్చింది. శ్రమల పాలు చేసి అందరూ కూడా వారిని కూడా హింసించాలని ఎంతో ప్రయత్నాలు చేశారు. వారిని కూడా చాలా హింసించే ప్రయత్నాలు జరిగించబడ్డాయి. కానీ వారు ఎలా ధైర్యపరచబడ్డారంటే ప్రభు మాటలను వారు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రభు ఆ మాటలను జ్ఞప్తికి తెచ్చుకొని ఆ రోజు ఇలా మాట్లాడాలి కదా అని ఆ ధైర్యంతో వారు మరలా ఆ శక్తితో ముందు కొనసాగించజేయబడ్డారండి. ఆ మాటల ద్వారా ఆత్మల సంపాదన గొప్పగా చేశారు. ఎవరు వీళ్ళని ధైర్యపరచలేదు, ఎవరిని వీరు ఆ ఉత్సాహపరచలేదు. కానీ ప్రభు మాటలు వారు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రభు మాటలు వారి హృదయంలో ఉంచుకున్నారు కాబట్టి అద్భుతంగా వారు ముందుకు నడిపించబడ్డారు. ఈరోజు నీ ప్రాబ్లం ఎన్నో ఉండొచ్చు, సమస్యలు ఎన్నో ఉండొచ్చు, నీకెంతో వేదన ఉండొచ్చు. కానీ ఈ మాట ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో నీ వేదనలో నుంచి నిన్ను బయటికి తీసుకురాబడతావు. ఈ బాధలో నుంచి, నీ దుఃఖంలో నుంచి నువ్వు బయటికి నడిపించబడతావు. ఎప్పుడు ఈ మాట నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు నీ కుటుంబంలో ప్రభు తప్పకుండా అద్భుతం చేస్తాడు.
అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు నీకే ఇస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, దేవుడు నీ విషయంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రభు ఈ మాట నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ఆయనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, నమ్మదగిన దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు ప్రతి బిడ్డను తండ్రి ఆదరించాల, ధైర్యం పొందుకోవాలి, సమాధానపరచబడాలి నాయన. ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరు ఎంత గోతిలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారో విడిపించబడాలి ప్రభా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, సమాధానం లేని వారికి సమాధానం అనుగ్రహించండి, రోగంలో నలిగిపోతున్న వారిని స్వస్థపరచండి, కృంగిపోయిన వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నా. మరి నైనా చీకట్లో ఉన్న వారిని వెలిగించు, గొప్ప రక్షణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, స్వస్థత పొందాలి, సమాధానం పొందాలి, క్షేమం పొందాలి ప్రభు. విశ్వాసంలో చెడిపోయిన వారికి బలమైన విశ్వాసం అనుగ్రహించండి. నేను ఈ సన్నిధి రాకుండా ఆగిపోయిన వారిని మరలా నీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడైతే కృంగిపోయారో, అధైర్యపడుతున్నారో వారందరినీ ధైర్యపరిచి మరలా విశ్వాస యాత్రలో కొనసాగింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.